నమస్కారం, M4TV news కి స్వాగతం. అమలుకు ఆస్కారం లేని హామీలతో కాంగ్రెస్ మోసం చేస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో అమలుకు ఆస్కారం లేని హామీలతో ప్రజలను మభ్యపెడుతూ మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో భాగంగా ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ కు మద్దతుగా ఆదిలాబాద్ పట్టణంలోని రామ్నగర్ కాలనీలో ఉదయాన్నే ప్రచారం నిర్వహించారు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి దాదాపు కాంగ్రెస్ పార్టీ పాలించింది అని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో పట్టణ నాయకులు లాలా మున్నా, ఆదినాథ్, చిలుకూరు జ్యోతిరెడ్డి, రఘుపతి, దినేష్ మెట్రోలియా, జోగు రవి, ఆకుల ప్రవీణ్, రాజేష్, వేద వ్యాప్, సతీష్, ముకుందరావు, ఆడేళ్లు సంతోష్, పద్మ, భీమేన్స్ రెడ్డి, ఆంజనేయులు, నగేష్ రెడ్డి తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి చెప్పిండు, తెలంగాణ రాష్ట్ర ఖజానాలో ఏమీ లేదని, ఖజానా అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఖాళీ చేసిండని. మరి ఖాళీ చేసినటువంటి ఖజానాతోని మీరిచ్చినటువంటి హామీలను ఏ రకంగా అమలు చేస్తారో ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియలేదా? ఈ రోజు మళ్ళీ రైతులను మోసం చేసే మాట మరొక్కటి మాట్లాడుతున్నాడు. నేను డిసెంబర్ 9 అన్నా, కానీ మాట తప్పినా మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేస్తే ఆగస్టు 15 తర్వాత మాఫీ చేస్తానంటాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో వ్యవసాయ పనులు ఎప్పుడు మొదలైతాయో తెలియదు. ఆగస్టు 15వ తారీఖు తర్వాత నువ్వు రుణమాఫీ అమలు చేస్తే రాష్ట్ర రైతులకు నువ్వు బ్యాంకులలో లోన్లు ఎప్పుడు వెళ్ళి తీసుకోవాలా? రైతులు వ్యవసాయం ఎప్పుడు చేయాలా? రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవసాయ పనులు ఎప్పుడు మొదలైతాయో తెలుసుకొని మాట్లాడితే బాగుంటది. ఈ సందర్భంగా ఆదిలాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మూడవసారి దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని చేయడానికి ఆదిలాబాద్ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గోడం నగేష్ గారికి ఓటేసి నిండు మనసుతో మీరంతా కూడా ఆశీర్వదించాలి. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా ఓటింగ్ లో పాల్గొనాలి. అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు చల్లుకొని ఆ మే 13వ తారీఖు నాడు ఉదయం మొదలుగా ఓటేసిన తర్వాతనే మిగతా కార్యక్రమాలు ప్రారంభించాలి. మరొక్కసారి ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అమూల్యమైనటువంటి ఓటు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోడం నగేష్ గారికి వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా, 3వ నంబర్ మీద ఉన్నటువంటి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి మోడీ గారికి కానుకగా ఇవ్వాల్సిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతా కీ. దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని చెయ్యాలని 10 సంవత్సరాల పాటు భారతదేశాన్ని గొప్పగా పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి అవకాశం ఇవ్వాలని ఇప్పటికే దేశ ప్రజలంతా కూడా నిర్ణయానికి వచ్చారు. ఆదిలాబాద్ పట్టణంలో వార్డులలో ఇల్లిల్లుకు తిరుగుతున్నప్పుడు ఓటరు మహాశయుల నుండి స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా మేమంతా కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, మా బాధ్యతగా భావిస్తామని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు. ఎన్నో సంవత్సరాల నుండి సమస్యలు పరిష్కారం కానటువంటి అనేకమైనటువంటి సమస్యలను, రామ మందిర సమస్య కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, ఈ భారతదేశంలో ఆ సమస్యలు పరిష్కారం కావనుకున్నటువంటి మిగతా రాజకీయ పార్టీలకు కనువిప్పు కలిగే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేసిండు. కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అమలుకు సాధ్యం కానటువంటి, ఆచరణకు సాధ్యం కానటువంటి హామీలిచ్చి అధికారంలోకి వచ్చింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఓట్ల కొరకు ఇల్లుకు తిరిగినప్పుడు మాట్లాడిండ్రు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని 4000 చేస్తామని, నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతిస్తామని, రైతులందరికీ రుణమాఫీ చేస్తామని, ప్రతి మహిళకు 2500 రూపాయలు నెలకు ఇస్తామని చెప్పి అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే డిసెంబర్ 9వ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్పిండు. కానీ ఏ ఒక్క రైతు కూడా రూపాయి రుణమాఫీ జరగలేదు. ఈ రోజు మళ్ళీ కొత్త మాట మాట్లాడుతా ఉన్నారు. డిసెంబర్ 9 అన్నా కానీ ఖజానా ఖాళీ ఉన్నది కాబట్టి నేను చేయలేకపోతున్నానన్నారు.